త్రయంబకం యజామహే పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమాం.
గణపతి మహారాజుకి.
గురువు గారు చంద్రు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా చేశారు. అలాగే యూత్
లక్ష్మీ గణపతి హోమం నాలుగో రోజు కార్యక్రమంగా ఈరోజు ప్రారంభమవుతుంది. ఈ కాలనీ వాసులందరూ కూడా ఈ యొక్క హోమాన్ని కలిగించి హోమ ద్రవ్యాన్ని వారి వారి చేత్తో వారు హోమంలో వేసే అవకాశం ఉన్నది. కాబట్టి హోమం మొదలవుతుంది. అందరూ కూడా హోమం చూడడానికి వచ్చి అందులో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి.
ఎందుకు పెడుతుంది?
చెప్పు.
కృష్ణా గోదావరి సంవత్సరే వర్ష ఋతో భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరः స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషవష్టాయాం శుభతిథౌ శ్రీమాన్యజమాన్యజమాన్యస్య జనకులగోత్రోద్భవస్య రాఘవరోనాధే సహకుటుంబస్య వైడిపాలగోత్రోద్భవస్య రామకృష్ణనామధేయస్య లక్ష్మీతులసనామధేయస్య త్రిలోక వెంకటమణికుమారనామధేయస్య గాయత్రీనామధేయస్య శ్రీకృతం కృష్ణనామధేయస్య చార్వేశ్వరినామధేయస్య హేమంత శ్రీనివాసనామధేయస్య ఉదయభానునామధేయస్య సముద్రగ శివశంకర మణికుమారనామధేయస్య రేణుక గోపీనాగ శ్రేషనామధేయస్య తన్వికానామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్ధైర్య విజయాభయారోగ్యమస్తు.
దక్షిణాయనే
అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకున్నారా?
కరెంట్ లేదా?
అది మార్చారండి, దాన్ని అక్కడ మార్చారు. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం అస్మిన్ దినే శ్రీ వరసిద్ధి వినాయక సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి మూలమంత్ర హవన సహిత ఆదిత్యాది నవగ్రహ మూలమంత్ర హోమ సహిత దుర్గా మూలమంత్ర హోమ ఆఖ్యం కర్మణి మమ గృహే సకల ధన కనక వస్తు వాహన వ్యాపార ఉద్యోగ
లక్ష్మీ గణపతి మూలమంత్ర హవన సహిత ఆదిత్యాది నవగ్రహ మూలమంత్ర హోమ సహిత దుర్గా మూలమంత్ర హోమ ఆఖ్యం కర్మణి మమ సకల ధన కనక వాహన వ్యాపార
ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్ని ప్రచోదయాత్.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం జయగ్రయే నమః. మహామన్యమూర్తైర్భూతాక్రమూర్గేణ వాయునా గృహీత్వా హృదయేన కుంభాగ్నిన నాభ్యగ్నినా నిస్సార్య రేచకేన వాయునా నిస్సార్య ఓం హ్రీం వన్యచైతన్యాయ వన్యమంత్రేణ పాత్రాశ్రయ ఉద్ధాముద్రయా నివేశ్య తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్నిం గాయత్రీం ప్రోక్షయిత్వా అగ్నిం గాయత్రీం ప్రోక్షయిత్వా ఇది భూతగ్నే నిస్సార్య హర నమః పార్వదేవతయే హర హర మహాదేవ శంభో శంకరాజాయ గణపతి మహారాజుకి. అగ్నిహోత్రయవసార్య భగవదేవస్య ప్రచోదయాత్. సన్నపుల్లలు అనుకోండి. అగ్నిం ఈశాన మంత్రేణ సంప్రోక్ష్య ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. పుష్ప అక్షత అర్ఘ్యాది సంప్రోక్ష్య గాయత్రి మంత్రేణ కుండం సంప్రోక్ష్య తత్సవితుర్వరేణ్యో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వర్గేణ పాణినా అగ్రమణం కృత్వా అగ్రమణం కృత్వా శివాగ్రే నమః ఇది గంధం సమర్పయామి. అక్కడ అందులో ఏకం చిన్నగా ఉన్నదంటే ద్వే త్రి స్వాహ.
అఘోరాయ నమః.
ఓం తత్పురుషాయ స్వాహ.
తత్పురుషాయ నమః.
ఓం ఈశానాయ స్వాహ.
ఈశానాయ నమః.
ఓం హ్రీం ఓం హ్రీం హోం వామదేవాఘోరాభ్యాదు స్వాహ.
వామదేవాభ్యాయ నమః.
ఓం హోం హైం అఘోర తత్పురుషాభ్యాదు స్వాహ.
అఘోర తత్పురుషాయ నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి ఏకం ద్వే
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః స్వాహా.
అగ్నిగః తదేవ ఔపోసనార్థం తత్పురుషేణ త్రయా ఆహుతి హుత్వా. అలాగా ఔపోసన అంటే శాంతి ముహూర్తం. ఓం శివేణ ఆద్యమాదాయ ఏకం ద్వే త్రీణి చత్వారి కించిత్ కించిత్ ఆద్యం అభిగాయ ఏకం ద్వే త్రీణి చత్వారి సద్యోజాతం ప్రపద్యామి. స్వాహ.
బోధగ్రహాయ నమః. స్వాహ.
స్వాహ.
స్వాహా.
దశాగ్రహేణ
కందకృష్వాభజలం యవానమన్వాదాగుం స్వాహా. కందకృష్వాభజలం యవానమన్వాదాగుం స్వాహా.
చణక ధాన్య హోమం కరిష్యే. మా వల్ల మా బిడ్డలకి కానీ మా బిడ్డల వల్ల మాకు కానీ ఎలాంటి కించిత్ దోషాలున్నా పోగొట్టి వాళ్ళ
ఉర్వారుకమవబంధనాన్ మృత్యోర్మృక్షయమామృతాత్ స్వాహా.
ద్రవ్యం అంతా చేతిలో తీసేసుకోండి మొత్తం.
ఉర్వారుకమవబంధనాన్ మృత్యోర్మృక్షయమామృతాత్ స్వాహా.
మొత్తం చేతిలో తీసేసుకోండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చెప్పినప్పుడు వేద్దరు అలా పట్టుకోండి. ఓం ఏతే సహస్రమైదం పాశాన్ మృత్యోర్మధ్యాయ హంతవే
తాం యజ్ఞస్య మాయయా సర్వా నవయజామహే.
మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
ప్రాణానాం గ్రంథిలజరుద్రమావిషాంతకః.
నేనాప్యాయ స్వాహ.
నమో రుద్రాయ శంభవే మృత్యుర్మే పాహి స్వాహ. మృత్యుంజయాయ నమః. అపమృత్యుభయదోష సిద్ధిరస్తు తథాస్తు.
నివారణ యజమానస్య ఆయుర్వర్ధగాం
దీర్ఘమాయుః.
ఇదం నమమ. మగవాళ్ళ మధ్యవేలతో నీళ్లు పట్టుకోండి ఒకసారి. ఓం గాం అంగుష్టాభ్యాం నమః. ఆ బాక్స్ కింద పెట్టండి. ఈ చూపిస్తారు చూపించండి. ఓం గాం అంగుష్టాభ్యాం నమః. శ్రీం గేం గర్జనేభ్యో నమః. మగవాళ్ళు మాత్రం. హ్రీం గోం మధ్యమాభ్యో నమః. క్లీం గైం అనామికాభ్యో నమః. నమః. గంధ కరతరగరుష్టాభ్యో నమః. ఓం గాం హృదయాయ నమః. శ్రీం గేం సరసే స్వాహ. హ్రీం గోం శిఖాయ విషుడు. క్లీం గైం కవచాయ లోం గోం నేత్రత్రయాయ విషుడు. గంగాస్త్రాయ విషుడు. భూర్భువస్వరమణి బంధ ధ్యాన అగ్నికి నమస్కారం చేసుకోండి. బీజాపూరకదేక్షార్మకలచక్రాబ్జపాశోత్పల విహ్యగ్రస్య విశాల రత్నకలశావృత్యుత్తరాంభోగ ధ్యేయో వల్లభయా పద్మకయా సృష్ట్వాత్పరభూషయ విశ్వాత్పత్తి సంస్థితగా విఘ్నేశ విశిష్టార్థద లం పృథివీదత్తాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశదత్తాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుదత్తాత్మనే ధూమాఘ్రాపయామి. లం వన్యదత్తాత్మనే దీపం దర్శయామి. వం అమృతదత్తాత్మనే అమృతమహానైవేద్యం సమర్పయామి. సం సర్వదత్తాత్మనే సర్వోపచార పూజాం సమర్పయామి. జై గణపతి మహారాజ్ కీ జై. ఓం లక్ష్మీ గణపతి నమః అనుకుంటూ ప్రార్థన మంత్రం చెప్పండి. వేయాలి. ఆయన స్వాహ అన్నప్పుడు మీరు వేస్తూ ఉండాలి. చెప్పండి.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదే సర్వధర్మే సమానాయ నమః స్వాహా.
నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః. లక్ష్మీ గణపతయే నమః.
బయట పడకుండా జాగ్రత్తగా శ్రద్ధగా వేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ. వరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపత్యాయ నమః.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే ఓం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
నమః. లక్ష్మీ గణపత్యాయ నమః.
హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపత్యాయ నమః.
లక్ష్మీ గణపతయే నమః.
కొంచెం
అందులో ఉందండి. సకల నరఘోషాసహిత సకల ఘోష నివారణ సిద్ధిరస్తు భవంత భువంతు అనుగృహ్ణంతు. దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
చేతిలో ఎవరి ద్రవ్యం ఉందో అది వేసేసి దండం పెట్టుకోండి.
ఒకసారి అందరూ
ఇప్పుడు జయాది హోమాలు జరుగుతాయి. పూర్ణాహుతి ప్రారంభమవుతుంది. మీరు పూర్ణాహుతి కట్టేసండి. జయాది చెప్తున్నారు, మీ ఇష్టం. మీరు దంపతులు పైకి లేచి
వాళ్ళు తీసారు వినాయకుడు.
పైకి వచ్చి
అందరు పైకి రమ్మంటారా?
ఇదిగోండి మా ప్యాకెట్ అన్ని చక్కగా కత్తెరతో ఓపెన్ చేసి
వెళ్ళేటప్పుడు ఒకసారి అక్కడ ఒకసారి
చూసాం పొద్దున్న.
సర్కార్
ఆ ప్యాకెట్ ఏది ఎలాడుతుంది చూడండి, ఎంత సరిపోతుంది, ఎలా సరిపోతే అలాగే అవన్నీ సరిపోదు.
బ్యాక్ టు ఫామా అదే
ఎంతసేపు పడుతుందండి ఇది?
పావు గంట
ఈలోపు చిన్న వాయిస్ ఇచ్చేస్తే
అలాగే అలాగే. ఇవన్నీ కూడా ఇందులో వేసేసేయండి. ప్యాకెట్లు ఓపెన్ చేయాలి, ప్యాకెట్లు ఉండకూడదు.
పూర్వం
నేను మొత్తం
మొత్తం ఇవి కూడా ప్యాకెట్లు లేకుండా చూడండి.
కట్టేసిన తర్వాత
ఆఖరణ పసుపు కుంకుమ పైన వేయాలి. మొత్తం వేసేసేయండి. ఇదే ఒక గుప్పెడు వేయండి సరిపోతుంది, మిగిలిన జనాలకి ఇద్దాం.
పంతులు గారు మాట్లాడతారా? మాట్లాడతారా? అవి కూడా ఇచ్చేది ఈ లోపల చదువుతూ ఉంటా.
చెప్పండి బాబు, చెప్పండి సార్, ఏం చెప్పమంటారు చెప్పండి.
మీరు పూర్ణాహుతి కూడా ఇచ్చారు. ఇది మన శ్రీకృష్ణ దేవరాయ నగర్లో
అలా కాదు, ఏం చేసినా వరసిద్ధి వినాయకుడు మండపంలో
జాగ్రత్త వెనకాల హోమం
ఆశాలో లక్షణాలు నా తన్వి కదా.
రండి బా
ఇటు వచ్చేసేయండి తల్లి. దయే నమః. హరి ఓం.
వినుదా
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాధనో.
ఓకే
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మన శ్రీకృష్ణ దేవరాయ నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మందిరంలో 3 సంవత్సరాలుగా ఈ వినాయక చవితి నవరాత్రుల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది 3వ సంవత్సరంలో భాగంగా ఈరోజు 4వ రోజు ఉదయం లక్ష్మీ గణపతి హోమం, వనదుర్గ మూలమంత్ర హోమం, అలాగే ఆదిత్యాది నవగ్రహ హోమాలు జరుపుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం కూడా చేసుకుంటున్నాం. రేపు ఉదయం సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, అదేవిధంగా భోజన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క కాలనీలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులను అత్యంత వైభవంగా భక్తజనులందరూ కలిసి నిర్వహించుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా ఆ యొక్క వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహం కలిగి ఈ ప్రాంతం అంతా కూడా సకల శుభంగా అభివృద్ధితో జరగాలని చెప్పి కోరుకుంటూ శుభం భూయాత్.
పంతులు గారు, మీరు ఆయనకేమన్నా మీరు పక్క వచ్చారు, మీరు సెంటర్కి వచ్చారు, సెంటర్కి వచ్చారు. పంతులు గారు మీరు ఎదురుకు వచ్చారు.
నేను ఇటు రానా?
మీరే సార్, మీరు ఎటు వచ్చారు.
కుర్రాడు.
అరే డిన్ను, అరే డిన్ను అన్నండి.
డినాన్.
గణపతి మహారాజ్ కి. మరి ఈరోజు శ్రీకృష్ణ దేవరాయ నగర్లో వేయించేసినటువంటి గణపతి దగ్గర మా కాలనీ వాసులందరూ కలిపి వాళ్ళ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకోవడం చాలా చక్కగా జరిగింది. గురువుగారు చందు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా చేశారు. అలాగే యూత్ అయ్యప్ప, శివ, మన డిన్ను, యుగి అందరూ కూడా చాలా చక్కగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూశారు. చక్కగాను చాలా బాగా జరిగింది. అలాగే ముందు ముందు కాలంలో కూడా చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్దామని చెప్పి అందరికీ.
ఈ కార్యక్రమాలకి చేసిన సేవ అందరికి కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాం.
వస్తారు మీరు కూడా రండి. పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు. ఒకసారి రండి చిన్నారి అక్క అక్క రండి మీరు చిన్నారి పట్టుకోండి.
ఏందా దండం పెట్టుకున్నారా? రండి, ఇలా ఇవ్వండి. నేను అందరికీ దండం పెట్టుకుని రెండో చెయ్యి.
శ్రీకామస్సదం జవేద హర్షయస్తే పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాలిని త్వం మాం భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్రధనం ధాన్యం అస్వస్వాయ విఘోరుధం ప్రజానాం భవతి మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిదర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోర్ధనం వసుః ధనమింద్ర.
ముగ్గురు దంపతులు తూర్పుకు వచ్చేసేయండి. ముగ్గురు కూడా ఇటు రావాలి. ఏకం చెప్పండి అందరూ కూడా. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశమాపూరయాతు. అందరూ కూడా ఓంకారం చెప్పుకోండి మనసులో. ఓం పూర్ణాహుతి ఉత్తమాన్ జహాదే సర్వం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే అధ ఇవం why పూర్ణాహుతిః సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్త ధామా ప్రియాణి ఓ సప్తహోత్రాధ్యయంతే.
సప్తోత్రా జయంతి ఓం హౌం నేత్రత్రయాయ భౌషట స్వాహ. ఆ మూట మాత్రమే వేయండి, పళ్ళెం పట్టుకొని. ఓం సప్తాహుద అగ్నయే సప్తాహుదయ మమ. జై గణపతి మహారాజుకి జై. దంపతులకు శ్రమ. ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఆత్మహుతం సమర్పయామి. పూర్ణాహుతి సమయే ఆజ్యాహుతి వచ్చేసి ఆజ్యాహుతిని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. చాలు. ఆజ్యాహుతిని సమర్పయామి. తీసుకోండి సేవ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. దంపతులు ఉన్నవారికి ఎవరైనా ఉంటే రెండు ఎదురుకి అయ్యప్ప నాన్నకి ఇచ్చేసి ఈలోపు మీకు ఇచ్చేసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. నేను చేస్తాను. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. అయ్యా పీటలు కొంచెం వెనక్కి జరుపుకోండి. చుట్టూతా ప్రదక్షిణ. భక్తిం శ్రియం యశం బలం ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః ఇతి. మీకు ఏం కావాలి, ఎలా కావాలి అని చక్కగా శ్రద్ధగా భక్తిగా అగ్నికి చెప్పుకొని లోపలికి అనుకోండి 3 సార్లు. కళ్ళజోడు తీసే ఉంటే వాళ్ళైతే కళ్ళజోడు తీసి అలా లోపలికి అనుకుని అగ్నికి అలా వేడి చూపించి అలా అందుకోండి సరిపోతుంది. ఒకటి చేతిలోకి తీసుకోండి దంపతులు.
వేడి అలా ఉంచి కళ్ళ పెట్టుకుంటే అంటే కళ్ళజోడు అక్కడ.
దంపతులు ఇద్దరు ఒక తాంబూలం పట్టుకోండి. ఈ హోమంలో కూర్చున్నటువంటి దంపతులు ముగ్గురు చెరో ఒక తాంబూలం తీసుకోండి. ఓం జాతవేదశేషునవామశోమరాదేహతోనితః దశేతః సనః పురుషదతి దుర్గాణి విశ్వానావే వసింధం దురితాత్యగ్నిః తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనేం కర్మభాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరత దుర్గాణ విశ్వాః పూష్య వృద్ధే బహుళాన పూర్వే భవాతోకాయతనయా ఇషణ్యోః విశ్వారణో దుర్గః జాతవేదస్యం ధన్ననావాదురితాధిపరిషి వితాధనోనాం ప్రధనాజితకం సహమానముగ్రమగ్నికం భవేవ పరమాస్య తత్సాత్ సన పురుషేత దుర్గాణ విశ్వాఖ్యామద్దేవోదిదురితాస్యగ్నిః ప్రత్నోషికమేభ్యో అధ్వరేషు సనాభ్యో దానవ్యస్య తత్సే స్వాంజా ఆగ్నేతనువం విప్రయస్మాస్మభ్యం దశౌభగమాయ జస్వ. చెప్పండి. ఆయుర్దేహి జయం దేహి యశోదేహి మశోధర మమ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సదా అభివృద్ధి సిద్ధిరస్తు. యజ్ఞేశ్వర పాహిమ. కళ్ళగద్దుకుని గట్టు మీద పెట్టి నమస్కారం చేయండి. జాగ్రత్త, వేడిగా ఉంటుంది. లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి దాసోహం క్రియంతయ హర్నిశం మయా సుభద్రగస్యమానద్ధ రక్ష రక్ష యజ్ఞేశ్వర. అక్షతలో నీళ్లు చేతిలో పోసుకోండి. ఆడవాళ్ళు వేయండి, మగవాళ్ళకి నీళ్లు పోయండి. అలా చూపించి గట్టు మీద వదిలిపెట్టేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యజ్ఞేశ్వరాయద్దంతమయా దేవా పరిపూర్ణం దధస్తుతయనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం శ్రీ యజ్ఞేశ్వర దేవత. ఇటువైపే యజ్ఞేశ్వర దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. ఆకు మీద కాదు, గట్టు మీద వదిలిపెట్టండి. నమస్కారం చేసుకోండి. యథాశక్తి మేము చేసుకున్నాం హోమం కాబట్టి ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించి మంచి ఫలితాన్ని మాకు, మా కుటుంబానికి, ప్రాంతానికి అందరికీ ప్రసాదించమని దండం పెట్టుకోండి. ఇంకా దంపతులు ఎవరైనా ప్రదక్షిణ చేస్తానంటే ప్రదక్షిణ చేసి దండం పెట్టుకోండి. మీరు రండి, ఇలాగే మీరు ఇలా వచ్చేసేయండి. బాగా ఆ యజ్ఞ భస్మం రండి అందరూ ఆయన దుర్గాని విశ్వానావేవచంద్రతాంత్యగ్నేతాం.
అంటే సింగిల్గా ఉన్న వాళ్ళు తిరగచ్చా? మనసులో తలుచుకోండి దంపతులు.
పర్లేదు ఉంటాను.